హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World channel అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మనకైతే మన స్ప్రౌట్ నెట్వర్క్లో బూస్ట్ కాంటెస్ట్ అయితే మళ్ళీ మనకైతే రావడం జరిగిందండి. కానీ మనకి గతంలో లేదండి, ఇక్కడైతే చాలా చాలా ఎక్కువగా అయితే ఇక్కడ విన్నర్స్ అయితే కాబోతున్నారు. ఎక్కువ స్ప్రౌట్ గిఫ్ట్స్ కూడా రాబోతున్నాయని చెప్పుకోవచ్చండి. అదే మన స్ప్రౌట్ టోకెన్స్ అండి. సో దీంట్లో ఉన్న వివరాలు ఏమిటి, ఈ యొక్క కాంటెస్ట్లో మనం ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలి, ఎప్పుడు విన్నర్స్ అనౌన్స్మెంట్ చేస్తారు, ఈ యొక్క అవకాశం ఎప్పటి వరకు ఉంది, అవన్నీ కూడా తెలుసుకోబోతున్నాం. గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చేటుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఇక్కడ షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం. ఖచ్చితంగా ఇక్కడ చూసినట్లయితేనండి మనకి అనౌన్స్మెంట్ బాక్స్లో అయితే ఈ యొక్క పోస్ట్ అయితే ఈరోజు అయితే రావడం జరిగిందండి బూస్ట్ కాంటెస్ట్ సంబంధించి. ఇక్కడ చూసినట్లయితేనండి మొత్తం ఇక్కడ ప్రైస్ పూల్ వచ్చేసి పది లక్షల టోకెన్స్ అండి. పది లక్షల స్ప్రౌట్ టోకెన్స్ అయితే మనకైతే ఇక్కడ వీళ్ళు గిఫ్ట్లుగా పెట్టడం జరిగింది. ఇంకో విషయం అండి, గతంలో మనకి ఏ ఈవెంట్ జరిగినా సరే ఇలాంటి కాంటెస్ట్లో టాప్ ట్వంటీ ఫైవ్కి మాత్రమే విన్నర్స్ అండి. టాప్ ట్వంటీ ఫైవ్ యూజర్స్ మాత్రమే విన్నర్స్ అయితే ఉంటారు. కానీ ఈ కాంటెస్ట్లోనండి వెయ్యి మంది అండి, మొత్తం వెయ్యి మందిని అయితే ఇక్కడ వీళ్ళు విన్నర్స్గా ప్రకటించడం జరుగుతుందండి. సో దీంట్లో ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలి, ఈ యొక్క ఈవెంట్ తాలూకా పూర్తి వివరాలను తెలుసుకోబోతున్నామండి. సో ఈవెంట్ ట్యాబ్ అయితే మనకైతే యాప్ లోపల అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది ఇంగ్లీష్లో. సో ఇప్పుడైతే మనం తెలుగులో ఉన్న వివరాలు తెలుసుకోబోతున్నామండి. సో ఇక్కడ చూసినట్లయితే బూస్ట్ కాంటెస్ట్ లైవ్ వన్ చూసినట్లయితేనండి మళ్ళీ బూస్ట్ కాంటెస్ట్ అయితే మనకైతే రావడం జరిగింది. ఆల్రెడీ మనకైతే వ్యాలంటైన్స్ డే ఈవెంట్ కూడా జరుగుతుంది ఒక పక్క, అయినా సరే ఇది ఒక సెకండ్ కాంటెస్ట్ లాగా మనం తీసుకురావడం జరిగిందండి. సో దీంట్లో అయితే గిఫ్ట్గా వచ్చేసి పది లక్షల స్ప్రౌట్ టోకెన్స్ అండి, పది లక్షల టోకెన్లు అయితే ఇస్తున్నారు. సో ఇప్పుడు ఎవరు తెలుసుకుందాం మనం. మా అతిపెద్ద బహుమతి పూల్లో సరికొత్త బూస్ట్ పోటీని ప్రకటించడానికి మేము సంతోషిస్తున్నాము. పది లక్షల స్ప్రౌట్ను పొందండి, నిజమైన పవరప్లతో మొట్టమొదటి బ్యాడ్జ్గా అవుతుంది. పోటీ ఎలా జరుగుతుందో ఇక్కడైతే ఉంది. సో చూసినట్లయితేనండి మనకైతే బూస్ట్ పోటీ విజేతలను ఆటగాళ్ళు సంపాదించిన మొత్తం టికెట్ల ఆధారంగా నిర్ణయిస్తారు. సో మనకైతే ఎన్ని ఎక్కువ టికెట్స్ ఉంటే అన్ని టికెట్స్ ఉంటే మనకైతే అదైతే గెలవడానికి అయితే అవకాశం ఉంటుందండి. అత్యధిక టికెట్లు పొందిన ఆటగాడు ఒకటవ స్థానాన్ని, రెండవ అత్యధిక టికెట్లు పొందినవాడు రెండో స్థానాన్ని పొందుతారు. సో చూసినట్లయితే గతంలో మనకైతే ర్యాండమ్గా ఇచ్చేవాళ్ళండి విన్నర్స్ని అయితే, ట్వంటీ ఫైవ్ యూజర్స్ని అయితే ర్యాండమ్గా గెలిపించేవాళ్ళు. కానీ ఇక్కడ చూసినట్లయితే ఎక్కువ టికెట్స్ని ఎవరైతే కలెక్ట్ చేస్తారో వారికి మాత్రమే అవకాశం చెబుతున్నారండి. సో ఈ యొక్క టికెట్స్ అనేది ఏ విధంగా కలెక్ట్ చేయాలో నేను చెబుతాను. సో ఈ ముందు తెలుసుకుంది ఇదంతా కూడా. మీరు వివిధ రకాల బూస్ట్లను పూర్తి చేయడం ద్వారా టికెట్లను సంపాదించవచ్చు. సో మనకైతే బూస్టప్స్ ఉంటాయి కదండి ఎల్లో బాక్స్లో, వాటిని మనం యూజ్ చేసుకోవడం ద్వారా మనమైతే ఎక్కువ టికెట్స్ని గెయిన్ అవ్వచ్చు అనమాట. మీరు ఉపయోగించే ప్రతి బూస్ట్ అనేది ఒక టికెట్ అయితే మీకైతే ఇస్తుందని చెప్పుకోవచ్చండి. మీరు ఉపయోగించే ప్రతి సీక్రెట్ బూస్ట్ అండి, ఇంకా చూసినట్లయితే నార్మల్ బూస్ట్ కాకుండా సీక్రెట్ బూస్ట్ కూడా మీరు యూస్ చేసుకోవడం ద్వారా మీకైతే డబుల్ టికెట్స్ అయితే పొందే అవకాశం ఉంటుందండి. సో నార్మల్ బూస్ట్కి అయితే ఒక టికెట్, సీక్రెట్ బూస్ట్కి అయితే రెండు టికెట్లు అండి. సో అర్థమైంది అనుకుంటున్నాను. మీరు ఉపయోగించే ప్రతి సూపర్ బూస్ట్ అనేది టికెట్లు అనేది ఎన్నో మీకైతే గెలిచే అవకాశం ఉంటుంది. వేచి ఉండకండి. సూపర్ బూస్ట్ అంటే ఏంటో తెలుసుకుందాం. పోటీ వ్యవధికి బూస్టప్స్ అనేది zero point two five sprout per అవర్కి అయితే మీకు పెంచబడ్డాయి. మరియు సీక్రెట్ బూస్ట్ అనేది జీరో పాయింట్ ఫైవ్ అయితే పర్ అవర్కి అయితే పెంచుతాయండి. సో చూసినట్లయితే మనకైతే ప్రతి గంటకి కూడా ఒక పావు కాయిన్ వచ్చేలాగా జీరో పాయింట్ టూ ఫైవ్ కాయిన్లు వచ్చి మనకైతే ప్లాన్ చేశారండి నార్మల్ బూస్ట్ అయితే. లేదు ఆ నార్మల్ బూస్ట్ అని యూస్ చేసిన తర్వాత మళ్ళీ సీక్రెట్ బూస్ట్ వచ్చిందండి. ఆ సీక్రెట్ బూస్ట్ ద్వారా అయితే జీరో పాయింట్ ఫైవ్ టోకెన్ అండి పర్ అవర్కి అయితే. సో అర కాయిన్ వరకు మనకైతే స్పీడ్ అయితే పెరుగుతుంది. సో చాలా చాలా మంచి అవకాశం చెప్పుకోవచ్చండి ఇదైతే. కాబట్టి చూసినట్లయితే పరిమిత ఎడిషన్ పీకాన్స్ బ్యాడ్జ్ అనేది టాప్ థౌజండ్ ఆటగాళ్ళ కోసం మాత్రమే. సో ఈ యొక్క కాంటెస్ట్లో అయితే టాప్ థౌజండ్ పీపుల్ని అయితే విన్నర్స్గా ప్రకటిస్తారండి. అది కూడా వాళ్ళకున్న టికెట్స్ ఆధారంగా ఎన్ని ఎక్కువ టికెట్స్ ఉంటే అంత మంచిగా ర్యాంక్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చండి. టాప్ వెయ్యి మంది ఆటగాళ్ళు పరిమిత ఎడిషన్ పీకప్స్ బ్యాడ్జ్లను అందుకుంటారు. ఇది మేము ఇంతకుముందు విడుదల చేసిన ఏ బ్యాడ్జ్ లాంటిది కాదు. నిజానికి స్ప్రౌట్ నెట్వర్క్ హిస్టరీలోనే నిజమైన ఇన్ యాప్ పెర్క్లలో వచ్చే మొదటి బ్యాడ్జ్ అని చెప్పుకోవచ్చండి. సో ఈ బ్యాడ్జ్ అనేది ఇంకా ఇంకా ముఖ్యంగా ఉండబోతుందని చెబుతున్నారు. అది ఏం చేస్తుందంటే ఈ విధంగా పీకాక్స్ బ్యాడ్జ్ అండి. ఇప్పుడు ఈ కాంటెస్ట్లో మనకు వచ్చే బ్యాడ్జ్ పేరు పీకాక్స్ బ్యాడ్జ్ అని చెప్పుకోవచ్చండి. దీనివల్ల మైనింగ్ సెషన్ల నుండి సంపాదించిన రోజువారీ స్ప్రౌట్ అనేది ఏదైతే ఉంటుందో శాశ్వతంగా పదిహేను శాతం పెరుగుదల లభిస్తుంది. సో ఈ యొక్క బ్యాడ్జ్ అనేది వచ్చింది అనుకోండి, మన లక్ ఉందనుకోండి. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే ఇక్కడ లైఫ్ టైం కూడా లైఫ్ టైం కూడానండి ప్రతిరోజు మనకు వచ్చే బూస్టప్ ఉంటుంది కదా, లేదనుకుంటే ప్రతిరోజు మనకు వచ్చే టోకెన్స్ ఉంటాయి కదండి, అవి పదిహేను శాతం వడ్డీలాగా కల్పిస్తారని చెబుతున్నారండి. సో ఎవరికైతే ప్రతిరోజు వందే వస్తున్నాయో వాళ్ళకైతే ఫైనల్గా నూట పదిహేను ఇస్తారండి ప్రతిరోజు కూడా. సో మీరు ఎంత సంపాదిస్తే అంత వాటిలో అయితే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ పెంచుతారని చెప్తున్నారన్నమాట. సో చాలా చాలా పెద్ద ఆఫర్ అని చెప్పుకోవచ్చండి. అంటే మీరు సంపాదన సెషన్ పూర్తి చేసిన ప్రతిసారి కూడా మీ మొత్తం రివార్డులు స్వయంచాలకంగా పెంచబడతాయి. సో ఇదండి విషయం అయితే. ఎగ్జాంపుల్కి చెప్పాలంటే ఒక సెషన్ మీరు కంప్లీట్ అయిపోయిన తర్వాత అంటే వన్ డేకి మీకు ఒక వెయ్యి టోకెన్స్ వచ్చినాయి అనుకుందాం. ఒక వెయ్యి వచ్చినాయి అనుకోండి, ఈ బ్యాడ్జ్ అనేది మీకు వచ్చింది అనుకోండి, పీకాక్స్ బ్యాడ్జ్ మీకు వచ్చింది అనుకోండి, మీకైతే ఇక్కడ ప్రతిరోజు కూడా నూట యాభై టోకెన్లు అయితే అదనంగా ఇస్తారు. సో పదకొండు వందల యాభై టోకెన్లు అయితే మీకైతే వస్తుందని చెప్పుకోవచ్చండి. మీ యొక్క టోటల్ రేషియో నుంచి పదిహేను శాతం అనమాట. సో వెయ్యి వచ్చే వాళ్ళకైతే నూట యాభై అదనంగా వస్తాయి, రెండు వేలు వచ్చే వాళ్ళకైతే మూడు వందల టోకెన్లు ప్రతిరోజు అదనంగా వస్తాయని చెప్పుకోవచ్చండి. సో మీకు రోజు ఎంత వస్తాయో దాంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్స్ట్రా అండి. సో చాలా చాలా పెద్ద ఆఫర్ అని చెప్పుకోవచ్చండి ఇదైతే. ఇంకా గిఫ్ట్లు ఏ విధంగా ఉంటాయంటే స్ప్రౌట్ బహుమతి పంపిణీలు కింద ఇవ్వబడ్డాయి. సో మొత్తం వెయ్యి మంది వెయ్యి మంది అండి, మొత్తం వెయ్యి మంది అయితే విన్నర్స్ అయితే ఉంటారు. సో టాప్ ర్యాంక్ ఎవరికైతే వస్తారో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకండి ఇరవై ఐదు వేల టోకెన్లు అండి, ఇరవై ఐదు వేల స్ప్రౌట్ టోకెన్స్ అయితే ఇస్తానని చెబుతున్నారండి ఫస్ట్ ర్యాంక్ వాళ్ళకైతే. అదే సెకండ్ ర్యాంక్ వాళ్ళకైతేనండి ఇరవై వేల టోకెన్లు అండి, ఇరవై వేల టోకెన్లు అండి. ఇంకా థర్డ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకైతే పదిహేను వేల టోకెన్లు అండి. ఇంకా ఫోర్త్ ర్యాంక్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు, ఫోర్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు అయితేనండి ఐదు వేల టోకెన్స్ అయితే రావడం జరుగుతుంది. సో వీళ్ళైతే చాలా చాలా ఎక్కువగానే ఇస్తున్నారని చెప్పుకోవచ్చండి ఈసారి అయితే. ఇంకా ట్వంటీ సిక్స్ నుంచి హండ్రెడ్ ర్యాంక్ వరకు, ఇరవై ఆరో ర్యాంక్ నుంచి వంద ర్యాంక్ వరకు అయితే మూడు వేల స్ప్రౌట్ టోకెన్స్ అయితే అందుకుంటారు. దాంతోపాటు నూట ఒకటి నుంచి ఐదు వందల ర్యాంక్ వరకు, నూట ఒకటి నుంచి ఐదు వందల ర్యాంక్ వరకు అయితే వెయ్యి టోకెన్లు పర్ హెడ్కి వస్తాయండి. ప్రతి వ్యక్తికి కూడా ఈ ర్యాంక్లో ఉన్న వాళ్ళకైతే వెయ్యి టోకెన్లు అయితే వస్తాయన్నమాట. సో మనకైతే ఒక ఈవెంట్లో నాకు కూడా రావడం జరిగింది కాంటెస్ట్లో, మీకు కూడా నేను చూపించాను ఒకసారి. ఆ విధంగా అయితే లక్ వల్ల వచ్చింది ఒకసారి అయితే. సో ఇది మాత్రం లక్ కాదండి, మన యొక్క పార్టిసిపెంట్ మీద బేస్ అయింది అనమాట. నేను చెబుతాను అది కూడా. సో ఇంకా ఐదు వందల ఒకటి నుంచి వెయ్యో వ్యక్తి వరకు, వెయ్యో ర్యాంకు సాధించిన వారికి అయితే ఐదు వందల స్ప్రౌట్ టోకెన్స్ చొప్పున ఇస్తారండి. సో ఈ విధంగా వీళ్ళైతే టాప్ వన్కి పోటీ పడడానికి అయితే మంచిగా దీన్ని అయితే వీళ్ళు అక్కడ ప్లాన్ చేయడం జరిగిందండి. మొత్తం టికెట్ల సంపాదన ఆధారంగా విజేతలను ఎంపిక చేస్తారు. ఇదండి. ఫర్ ఎగ్జాంపుల్కి టాప్ టూ వ్యక్తి అయితే ఒక ఏడు వందల టికెట్స్ సంపాదించాడు అనుకుందాం. టాప్ వన్ వ్యక్తి ఏడు వందల ఒకటి చాలండి. సో అతనికంటే ఒకటి ఎక్కువ సరిపోతుంది, ఒకటి ఎక్కువ సరిపోతుంది. దీనికి టార్గెట్స్ ఏం లేవండి. ఈ వరల్డ్ వైడ్గా ఈ యొక్క స్ప్రౌట్ నెట్వర్క్ యాప్ అనేది మనకైతే చాలా దేశాలు ఉంది కాబట్టి అందరితో పోల్చినట్లయితే ఎవరి దగ్గర ఎక్కువ టోకెన్స్ ఉంటాయో వాళ్ళకైతే విన్నర్ అయ్యే అవకాశం ఉంటుందండి. మనం లక్కున్నట్లయితే టాప్ థౌజండ్లో ఉండే అవకాశం కూడా మనకి లేకపోలేదు. సో మన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ట్రై చేయండి. మనం గెలిచినా గెలవకపోయినా సరే ట్రై చేసి అవడం వల్ల కొంచెం మనకైతే అనుభవం వస్తుంది కాబట్టి సో అది కూడా చూడండి. మొత్తం టికెట్ల సంపాదన ఆధారంగా ఈ విధంగా అయితే వస్తుందండి గిఫ్ట్స్ అనేది. టాప్ థౌజండ్ ఆటగాళ్ళకైతే ఈ విధంగా స్ప్రౌట్ గిఫ్ట్ని అయితే మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ యొక్క పోటీ అనేది ఈ యొక్క పోటీ అనేది మనకైతే మార్చి ఇరవై మూడు మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే మన ముందుకైతే వస్తుందని చెబుతున్నారండి. సో ఈ విధంగా వీళ్ళైతే ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది. మార్చి ఇరవై నాలుగున మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే ఈఎస్టీ విజేతలను ప్రకటిస్తామని చెబుతున్నారు. సో ఎగ్జాక్ట్గా మనం చూసినట్లయితే డేట్ వచ్చేసి ఓకే అండి. వీళ్ళు ఏం చెబుతున్నారంటే ఈ యొక్క ఈవెంట్ అనేది ఈ రోజు స్టార్ట్ అయిపోయిందండి. ఈ యొక్క ఈవెంట్ అయితే మనకి ఈ రోజు స్టార్ట్ కావడం జరిగింది. ఫిబ్రవరి సెవెంటీన్త్ అండి. ఫిబ్రవరి పదిహేడో తారీఖు అయితే స్టార్ట్ కావడం జరిగింది. ఈవెంట్ అయితే మనకి మార్చి ఇరవై మూడో తారీఖు అయితే అయిపోతుంది. మార్చి ఇరవై మూడు మనకైతే ఈవెంట్ అయితే క్లోజ్ అయితే అయిపోతుందండి. ఇంకా మార్చి ఇరవై నాలుగో తారీఖు అయితే విన్నర్స్ని ప్రకటిస్తారు. మార్చి ఇరవై నాలుగు అయితే విన్నర్స్ని ప్రకటిస్తారు. ఇరవై మూడో తారీఖు అయితే ఈవెంట్ అయితే అయిపోతుందండి. సో వన్ డే తర్వాత మనకైతే ఆటోమేటిక్గా విన్నర్స్ని కూడా ప్రకటిస్తారండి. సో ఈ విధంగా మన వాళ్ళు అయితే వాళ్ళ యొక్క జీమెయిల్ అడ్రస్ కూడా ఇచ్చారు. ఏదన్నా ఈ యొక్క ఈవెంట్ గురించి డౌట్స్ ఉన్నట్టుంటే మీరు ఖచ్చితంగా మాకు మెయిల్ కూడా చేయడం చెబుతున్నారండి. సో ఒక చాలా చాలా ఒక పెద్ద ఈవెంట్ వీళ్ళైతే ఇక్కడ ప్లాన్ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చండి. సో ఈ విధంగా మనకైతే వీళ్ళు ఇక్కడ దీన్ని రూల్స్ అయితే కనెక్ట్ చేయడం జరిగిందండి. సో చూసినట్లయితే ఇప్పుడు మన యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత అండి కింద చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా బూస్టప్స్ అని కనిపిస్తాయండి ఎల్లో బాక్స్లో. వన్ బై సెవెన్ అని ఉందంటే ఈ అకౌంట్లో అయితే వన్ బూస్ట్ మాత్రం యూస్ చేయడం జరిగిందండి. ఇంకా ఆరు బూస్ట్లు అయితే అవకాశం ఉంది. వీటిని అయితే నార్మల్ బూస్ట్ అంటారండి. మీరు ఒక్కొక్క బూస్ట్ యూస్ చేసుకుంటే మీకైతే ఒక టికెట్ అయితే వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు బూస్ట్ కాంటెస్ట్ దగ్గర అయితే నాకైతే వన్ టికెట్ అవుతుంది మిడిల్లో అయితే. సో ఈ విధంగా అండి మీరు ఒక బూస్ట్ యూస్ చేసుకుంటారు మీకైతే ఒక టికెట్ అయితే వస్తుంది. ఈ ఏడుకేడు యూస్ చేసుకున్న తర్వాత మీకైతే ఆటోమేటిక్గా ప్రతి గంటకు ఒక సీక్రెట్ బూస్ట్ కూడా వస్తుందండి. సీక్రెట్ బూస్ట్ కూడా వస్తుంది ఈ సెవెన్ కంప్లీట్ అయిన తర్వాత అండి, ఇప్పుడు కాదండి, సెవెన్ అయిపోయిన తర్వాత. సో అప్పుడైతే మీకు ప్రతి బూస్టప్కి అయితే రెండు రెండు టికెట్లు అండి. ఇప్పుడు ఒకటే వస్తుంది ఏడైతే అక్కడ నుంచి డబల్ డబల్ వస్తూనే ఉంటుందండి. సో ఈ విధంగా మీరైతే ఆ టాప్ థౌజండ్లో ఆ టాప్ థౌజండ్లో మన యొక్క కమ్యూనిటీ పీపుల్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో వీలైన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి, ఇబ్బంది లేదండి. కుదిరితేనే ట్రై చేయండి, బలవంతం అస్సలు లేదండి, అది మీరు గమనించాలి. సో ఈ విధంగా అండి రూల్స్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. టైం లైన్, గిఫ్ట్లు మొత్తం కూడా సింపుల్గా అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ విధంగా వన్ ఫార్టీ వన్ డేస్ నుంచి అయితే నేను స్ట్రీక్ మెయింటైన్ చేస్తున్నానండి. నూట నలభై ఒక్క రోజుల నుంచి అయితే నేనైతే ప్రతిరోజు మైనింగ్ చేసుకుంటున్నానండి. సో మీ యొక్క స్ట్రీక్ కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో మనమైతే వన్ మిలియన్ యూజర్స్కి అయితే త్వరలో వెళ్తామండి. సో మళ్ళీ మనకైతే హాల్వింగ్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా వీళ్ళైతే ఒక మంచి కాంటెస్ట్ తీసుకొచ్చారని చెప్పుకోవచ్చండి. ఇంకా దాంతోపాటు మన స్ప్రౌట్ the love అని ఈ యొక్క ఈ కాంటెస్ట్ ఉంది కదండి మన యొక్క వ్యాలంటైన్స్ డే అయితే. సో ఇది కూడా మనకైతే మంచిగా రన్ అయితే అవుతుందని చెప్పుకోవచ్చండి. ఇక్కడ చూసారు కదా, మనకి ఇప్పటికొచ్చేసి ఈ యొక్క ఈవెంట్ అనేది సగానికి సగం అయిపోవడానికి వచ్చేసిందండి. ఇంకా ఫోర్టీన్ డేస్ అయితే ఉందండి ఈవెంట్. మనకైతే ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక టూ వీక్స్ మాత్రమే ఉందండి. నాకైతే ఆల్రెడీ త్రీ బ్యాడ్జెస్ కూడా వచ్చాయండి. సో మీకు ఎన్ని బ్యాడ్జెస్ వచ్చాయని కామెంట్ కూడా చేసేయండి, చూద్దాం ఒకసారి అయితే. ఈ విధంగా అండి మనకైతే ఈ బ్యాడ్జ్లు ఎందుకు ఎందుకు అని డౌట్ పడక్కర్లేదండి. ఒక మంచి టైం వచ్చినప్పుడు మనకి ఈ బ్యాడ్జెస్ అన్నీ కూడా మనకైతే హెల్ప్ అయితే అవుతాయండి. సో అది మీరు గమనించాలి. ఇది మనకి చాలా చాలా బెనిఫిట్ తీసుకొచ్చే బ్యాడ్జ్లు అండి, నార్మల్ బ్యాడ్జ్లు అయితే కాదు. సో మీకు కూడా ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను ఈ యొక్క ఈవెంట్లో ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలి కాంటెస్ట్లో. ఇది ఈవెంట్, అది కాంటెస్ట్ అండి. ఇది ఈవెంట్, అది కాంటెస్ట్ అనమాట. ఈ ఈవెంట్ అయితే మనకి ఇంకో టూ వీక్స్లో అయిపోతుంది. ఆ కాంటెస్ట్ అయితే మనకైతే మార్చి ఇరవై మూడు తారీఖు అయితే అయిపోతుందండి. సో మీకైతే ఉన్న రూల్స్ మొత్తం కూడా సింపుల్గా చెప్పాను అనుకుంటున్నాను. మీరందరూ కూడా ప్రతిరోజు ఈ యొక్క గిఫ్ట్ బాక్స్లో అయితే ఓపెన్ చేయండి. ప్రతిరోజు కూడా మనకైతే రెండు వస్తున్నాయండి. ప్రతిరోజు కూడా మనకైతే రెండు అయితే వస్తున్నాయండి. సో అది కూడా మీరైతే గమనించాలి. ఈ యొక్క ఈవెంట్ తాలూకా అదేవిధంగా ఆ కాంటెస్ట్ తాలూకా పూర్తి వివరణ మీకు దక్కింది అనుకుంటున్నానండి. సో అందరూ కూడా మంచిగా మైనింగ్ అయితే చేసుకోండి. త్వరలో మనకైతే హాల్వింగ్ కూడా ఉంటుందండి వన్ మిలియన్ యూజర్స్కి, అంటే పది లక్షల కమ్యూనిటీకి అండి. సో త్వరలో వెళ్తామండి కొద్ది నెలల్లోనే. అప్పుడైతే ఇప్పుడు వచ్చే వాటికంటే సగమే వస్తాయి కాబట్టి దయచేసి అందరూ కూడా మంచిగా ఫోకస్ అయితే చేయండి. ఈ యొక్క ఈవెంట్లో ఈ కాంటెస్ట్లో కూడా మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. బలవంతం ఏమీ లేదండి, బలవంతం వన్ పర్సెంట్ కూడా లేదు. మీకు కుదిరినట్లయితే పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. సో మీకైతే వివరాలు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన టీమ్ సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకుంటున్నాను ఖచ్చితంగా. Thank you.